సండే ఫండే అంటూ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన హోస్ట్ నాగార్జున గారు ఒక్కొక్కరికి అయితే బిగ్ సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఆ సర్ప్రైజ్ చూసి అయితే ఒక్కసారిగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ షాక్ అవుతూ వచ్చేసారు. అయితే తాజాగా రివీల్ అవుతూ వచ్చిన ప్రోమోని నాగార్జున పెద్ద ట్విస్ట్ రివీల్ చేస్తూ వచ్చారు. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్ చేతిలో ఇద్దరు వైల్డ్ కార్డ్స్ రీ ఎంట్రీ చేసే అవకాశం బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇకపోతే తనుజకి తన స్పెషల్ పవర్ని యూజ్ చేసే బన్నీ గారిని హౌస్ లోపలికి రీ ఎంట్రీ చేయడం జరిగింది. ఇంకా శ్రీజాని కూడా ఎంతోమంది ప్రేక్షకులు, అభిమానులు అయితే రీ ఎంట్రీ చేయాలంటూ కోరుకున్నట్లుగా అనేది శ్రీజాని కూడా హౌస్ లోపల రీ ఎంట్రీ అవుతుంది. ఇకపోతే హౌస్ లోపలికి ఈసారి నామినేషన్ ప్రక్రియ వేరే లెవెల్ అని చెప్పవచ్చు. ఐదు మంది కంటెస్టెంట్స్, ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకేసారి రంగంలోకి దింపుతున్నారు బిగ్ బాస్. ఆ ఐదుగురు కంటెస్టెంట్స్ అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ అవ్వడం జరిగింది. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే భరణి గారు అయితే ఇంక ఒక్కొక్కరు గట్టిగా ఇచ్చి పడేశారని చెప్పవచ్చు. అలాగే రీతుకి, అలాగే ఇంకా ఇమానియాలకి, అలాగే సంజనాకి ఇంక తనుజ ఆట మీ వల్ల చెరపోతుంది అంటూ ఈ విధంగా రెచ్చిపోయారని చెప్పవచ్చు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళిన భరణి గారు. అలాగే ఇంకా భరణి గారిని చూసి అయితే తనుజ కూడా చాలా ఎమోషనల్గా అయిపోయింది. నాన్న, నేను మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదు నాన్న ఈ బిగ్ బాస్ హౌస్ లోపల అంటూ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది భరణి గారిని చూసి.